ఖమ్మం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లకు డాక్టర్లు, సిబ్బంది సరైన చికిత్స చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారనే ఆరోపణలతో ఇటీవల సోషల్ మీడియా, టీవీ ఛానళ్లు, వార్తాపత్రికల్లో ఆధారాలతో వార్తలు గుప్పుమనడంతో ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సోమవారం ఖమ్మం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని క్యాజువాలిటీ, ఫార్మసీ వార్డులు పరిశీలించారు. రోగుల సహాయకులతో ఆసుపత్రిలో అందుతున్న సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. సీజనల్ వ్యాధుల దృష్ట్యా అప్రమత్తంగా ఉండాలని ఆయన తెలిపారు. రోజుకు సరాసరి పేషెంట్ల వివరాలు, ఏ బాధలతో ఎక్కువగా వస్తున్నది అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో మందుల అందుబాటును అడిగి, ఫార్మసీ వద్ద గుంపులు లేకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. మందుల స్టాక్ వివరాలు పరిశీలించారు. ఎన్ని రకాల వ్యాక్సిన్లు ఉన్నవి అడిగి తెలుసుకున్నారు. డయాలసిస్ యూనిట్ సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. రోజుకి ఎన్ని ప్రసవాలు చేస్తున్నది, ఈడీడీ రిజిస్టర్ నిర్వహణ గురించి అడిగి తెలుసుకున్నారు. సాధారణ ప్రసవాల గురించి అవగాహన కల్పించాలని, గర్భిణీలకు ముందస్తుగా సాధారణ ప్రసవాలకు చేపట్టాల్సిన చర్యలపై అవగాహన చేయాలని ఆయన అన్నారు. వైద్యాధికారులు రోగులు, రోగుల సహాయకులతో ఆసుపత్రి సేవల గురించి వివరించి వారికి నమ్మకం కలిగించాలని ఈ సందర్భంగా సూచించారు.
వస్తారా? రెండు ఓపెన్ పెట్టండి, నాలుగు బస్సులు పెట్టండి. రండి, ఎక్కడ తీసుకున్నారు?
ఇది మధ్యాహ్నం అట.
ఎవరు చెప్పారు?
అగో డాక్టర్ మేడం గారు. ఇదేమో ఉదయం, సాయంత్రం, ఇది నైట్.
ఫీవర్ అయినట్టుందా?
జలుబండి.
మీకు ఎలా అమ్మా, డాక్టర్లు అందరూ వింటున్నారా?
ఇంకో మూడు రాసినాయండి.
చికెన్ తినే అలవాటు ఉందా? చికెన్ ఇవన్నీ తింటే అవసరం కూడా ఉండవమ్మా మీకు. చూసుకోండి అమ్మా. లేదమ్మా, ఇది మీకు ఇచ్చింది ఇది మెడిసిన్ కాదమ్మా. ఇదేంటమ్మా, ఆహారంలో ఏమైనా తక్కువ ఉంటాయి కదా, విటమిన్ వన్ లేదా?
కొంజాల మండలం.
అక్కడ ఎందుకంటే బాగాలేదా?
ఆగండి.
ఎవరు అడ్మిట్? సార్, ఒకసారి కేసు వెరిఫై చేసి హండ్రెడ్ స్టూడెంట్స్కి సూపర్ స్పెషాలిటీ పోస్టులు లేవు సార్. Side side side.
మీరు ఆగలేరు.
Physiotherapy is there, everything is there, right? Ground ఫ్లోర్లో ఉంది సార్. అన్నా నాలుగు.